Hello friends, welcome back to KONASEEMA vehicles. Friends, ఈరోజు అమ్మకానికి Tata magic passenger vehicle అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, మీ దగ్గర ఉన్న సెకండ్ హ్యాండ్స్ వెహికల్స్ మన ఛానల్ ద్వారా సేల్ చేయాలి అని అనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా వాట్సాప్ నెంబర్కి మీ వెహికల్ యొక్క ఫుల్ డీటెయిల్స్ అలాగే మీ వెహికల్ యొక్క ఫుల్ ఫోటోస్ సెండ్ చేయగలరు. ఫ్రెండ్స్, ఈ వీడియో లెంత్ వచ్చేసి ఓన్లీ టూ మినిట్స్ మాత్రమే ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేసినట్లయితే వెహికల్ గురించి చెప్పే మెయిన్ ఇన్ఫర్మేషన్ మీరు మిస్ అవుతారు. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's go. Friends, ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల పదమూడు. ఇది లైఫ్ ట్యాక్స్ వెహికల్ ఫ్రెండ్స్. ఈ వెహికల్ చాలా నీట్గా అయితే మెయింటెనెన్స్ చేశారు ఓనర్ గారు. ఈ వెహికల్పై ఎటువంటి రస్ట్ కానీ ఎటువంటి డ్యామేజ్ కానీ ఏమీ లేవు. మొత్తం కూడా ఒరిజినల్ పెయింట్స్ అయితే వెహికల్ ఉంది. ఈ వెహికల్పై ఎటువంటి ఫైనాన్స్ లేదు ఫ్రెండ్స్, గమనించాలి. ఈ వెహికల్ యొక్క ఇంజిన్ అలాగే బాడీ కూడా గుడ్ కండిషన్లో ఉన్నాయని ఓనర్ గారు చెప్తున్నారు. అలాగే ఈ వెహికల్ యొక్క టైర్లు చూసుకున్నట్లయితే నాలుగు టైర్లు కూడా సెవెంటీ పర్సెంట్ అయితే ఉంటాయని ఓనర్ గారు చెప్తున్నారు. అలాగే ఈ వెహికల్ యొక్క పేపర్లు చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు పదకొండు నెలల దాకా అయితే ఫుల్ ఫోర్స్లో అయితే వెహికల్ యొక్క పేపర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. బ్రేక్ కూడా ఫుల్ బ్రేక్ అయితే ఉంది. ఈ వెహికల్ యొక్క టాప్ అయితే చేయించుకోవాలి ఫ్రెండ్స్. ఈ వెహికల్కి టాప్ అయితే లేదు. ఈ వెహికల్కి ఎటువంటి బార్గెనింగ్ అయితే లేదు. అలాగే వెహికల్ అంతా గుడ్ కండిషన్లో అయితే ఉందని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ వెహికల్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే రెండు లక్షల డెబ్బై వేలు అయితే చెప్తున్నారు. ఇదేం ఫిక్స్డ్ అమౌంట్ కాదు. మీరు వెహికల్ దగ్గరికి వెళ్ళి వెహికల్ చూసుకుని మాట్లాడితే తగ్గే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క లొకేషన్ వచ్చేసి తాడేపల్లి మండలం, కొల్లకొండ గ్రామం, గుంటూరు డిస్టిక్లో అయితే అందుబాటులో ఉంది. ఫ్రెండ్స్, ఈ వెహికల్ యొక్క మరిన్ని వివరాల కోసం టైటిల్లో ఓనర్ గారి నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి ఓనర్ గారితో మాట్లాడగలరు. టైంపాస్ కాల్ చేయొద్దు ఫ్రెండ్స్. టైంపాస్ కాల్ చేసి ఓనర్ గారిని ఇబ్బంది పెట్టొద్దు దయచేసి. అలాగే వెహికల్ కనుక సేల్ అయిపోయినట్లయితే టైటిల్లో నుంచి ఓనర్ గారి నెంబర్ తీసివేయడం జరుగుతుంది. సోల్డ్ అవుట్ అని పెట్టడం జరుగుతుంది, గమనించగలరు.
మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి సెకండ్ హ్యాండ్స్ వెహికల్స్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని ప్రెస్ చేయండి. జై హింద్.